తలనొప్పి, జుట్టు రాలడం, చెవి నొప్పి, దగ్గు, కడుపులో ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది. బోడకాకరతో పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. బోడకాకర తినడం వల్ల రోగనిరోధక శక్తిని బలపడుతుంది. డయాబెటిక్ పేషెంట్లకు సైతం బోడకాకర ఎంతో ఉపయుక్తం. రక్తంలోని చక్కెర నిల్వలను తగ్గించడంలో బోడకాకర ఉపయోగపడుతుంది. వర్షాకాలంలో వచ్చే దురదల నుంచి కూడా కాపాడుతుంది. పక్షవాతం, వాపు, అపస్మారక స్థితి, కంటి సమస్యల విషయంలో కూడా మంచి ప్రభావం చూపిస్తుంది. రక్తపోటు, క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధుల నుంచి రక్షించడంలో కూడా ఇది సహాయపడుతుంది. ఇందులోని ఫ్లవనాయిడ్లు వయస్సు మీరి వచ్చే ముడతలను నియంత్రిస్తాయి. గర్భిణులు ఈ కాయను కూర చేసుకుని తింటే గర్భస్థ శిశువు ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. కిడ్నీల్లో రాళ్లకు చెక్ పెడుతుంది. అధిక చెమటను తగ్గిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బోడకాకర దగ్గుకు మంచి మెడిసిన్.